జగన్మోహన్ రెడ్డి నుండి అమరావతిని కాపాడాం. రెండో ఘట్టం మిగిలింది, జగన్మోహన్ రెడ్డి నుండి ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి. ఈ రెండో ఘట్టం పూర్తయితేనే మొదటి ఘట్టానికి మళ్ళీ ప్రయోజనం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడితేనే అమరావతి నిలిచింది. కాబట్టి ఇన్నాళ్ళు చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే, రాబోయే రోజుల్లో వంద రోజుల్లో ఇంతకుముందు చేసినట్టు ధర్నాలు, పాదయాత్రలు, ర్యాలీలు ఇవి కాదు. పాదయాత్రలు అంటే ఇప్పుడు నాకు అసలు ఆలోచిస్తుంటేనే నిజంగా ఇది జరిగిందా అనిపిస్తుంది. అదేంటంటే ఈ పదిహేను వందల రోజుల్లో నేను నాలుగు పాదయాత్రలు చేశాను. నేను ఒక్కడనే నాలుగు పాదయాత్రలు చేశా. మొదటి పాదయాత్రలో న్యాయస్థానం నుండి దేవస్థానం ఉన్నా. రెండో పాదయాత్ర నేను ఒక్కడనే చేశా, హైకోర్టు తీర్పు వచ్చినాక కృతజ్ఞతా పాదయాత్ర. మూడో పాదయాత్ర అరసవెల్లి మొదలుపెట్టాం, జరిగినంత వరకు వచ్చా. నాలుగో పాదయాత్ర హైదరాబాద్ నుంచి అమరావతి మళ్ళీ.
భయం ఒక్క రైతు
ఎందుకు చెప్పండి?
ఎందుకు మామూలుగా పరదాలు కట్టుకొని పోతాడు.
జగన్మోహన్ రెడ్డి పుట్టిన పులివెందుల పేరైనా మర్చిపోతాడేమో కానీ భయపెట్టిన మందడం పేరు మాత్రం, జగన్మోహన్ రెడ్డిని భయపెట్టిన ఊరేంటి
మందడం.
చెప్పండి? మందడం. పులివెందుల పులి అన్నాడు, మందడంకి వచ్చేసరికి
పరదాలు కట్టుకుని వెళ్తాడు. పరదాలు కట్టుకుని.
పరదాలు దించుకొని సరదా తీరి ఇంకా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి రాజధానికి అమరావతి ప్రాంతానికి వస్తాడు అని నేను అనుకోవటం లేదు, రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఈ నెల ముప్పయో తారీఖున, ముప్పై ఒకటో తారీఖున ఆఖరి క్యాబినెట్ సమావేశం ఉంది. బహుశా ఆ రోజు కూడా మళ్ళీ నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి ఈ దారిలో వస్తున్న ప్రతిసారి మందడం ఏమైందంటే ఇండియా పాకిస్తాన్ సరిహద్దులా కనపడింది. వందల.